హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ అంటే ఈరోజు అయితే సద్దుల బతుకమ్మ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నా. చూడురి, సద్దుల బతుకమ్మ అయితే మేమైతే బతుకమ్మ చేయడం చూడండి కంప్లీట్ అయిపోయింది. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము. ఇక ఊర్లోనే ఒక్క దగ్గరే ఇల్లు కాబట్టి అక్కడ పేర్చి ఇంకా మా ఇంటి దగ్గర కూడా పేరుద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా మాకు వచ్చేసి బంతిపూలు అయితే రెడ్ కలరే దొరికినాయి. మేము వెళ్ళేసరికి ఎల్లో కలర్ అయితే అయిపోయినాయి. తర్వాత మేము బతుకమ్మ పేర్చినాక మళ్ళా వచ్చినాయి. ఇక పేర్చడం కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా మళ్ళా మా ఇంటి దగ్గరకు అయితే వచ్చి ఇక మళ్ళా బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేసిన. చూడండి, ఇందుకైతే టేకు పువ్వు ప్లస్ పట్టుకుచ్చుల పూలు, చామంతి పూలు, బంతి పూలు ఇవైతే తెచ్చిన. చూడండి, ఇప్పుడైతే నేను బతుకమ్మ ఎల్లో కలర్ పూలు అయితే ఆటోలో బతుకమ్మ నేను పేర్చేటప్పుడు వచ్చినాయి. దాదాపు టైం వచ్చేసి వన్ అవుతుంది, వన్కి వచ్చినాయి అన్నట్టు బా పువ్వులు. నేను అప్పుడైతే తీసుకున్నా, మంచిగా పెద్ద పెద్దగా బాగున్నాయి. ముందు వచ్చి ఉంటే ఇంకా ఈ రెడ్ కలర్ పువ్వులు కూడా అక్కడే తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నా, కానీ ఇక ముందైతే రాలేదు. చూడండి, ఈ విధంగానైతే మా బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. ఇక నేను సగం పేర్చేసరికి అమ్మ కూడా వచ్చింది. ఇక ఇద్దరం కలిసి తొందర తొందరగా చేసినాము. ఇంకా టైం ఇట్లా అవుతుందని చెప్పేసి ఈ సద్దుల రోజు అయితే తొందరగా బతుకమ్మలు ఆడటానికి అయితే వెళ్తారు కదా. చూడండి, బాగా వచ్చిందా ఎట్లున్నది అనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే అమ్మ గౌరమ్మని చేస్తుంది. గౌరమ్మని చేసి వడి బియ్యం అయితే కడతాడు. ఈ గౌరమ్మ తల్లిని ఈ చిక్కుడాకులోనైతే పెట్టి పెట్టాలన్నట్టు. చూడండి, చిక్కుడాకులో పెట్టి మళ్ళా గుమ్మడి పూలు తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టేసి ఇంకా మా గౌరమ్మను దేవుడి దగ్గర పెట్టేసినాము. చూడండి, ఇప్పుడు వడిబియ్యం అయితే కలిపి వడిబియ్యం కూడా కట్టి పెట్టినాము చూడండి తల్లికి. లాస్ట్లోనైతే గుమ్మడి పూలు అయితే పెట్టేసిన. ఇక నా చిట్టి తల్లి బతుకమ్మతోనే వచ్చింది తిప్పలంతా. అసలు మేము పేర్చిన బతుకమ్మ అస్సలు బాగాలేదని ఎట్లా మొహం మార్చుకుంటుందో చూడండి. ఇక అటు ఇటు చేసి బతుకమ్మ పేర్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వాడైతే లంగవోనైతే వేసుకు వేసిన. మేమైతే రెడీ అయినాము ఫైవ్కి అట్లా. ఇంకా బతుకమ్మలు సద్దుల రోజు తొందరగా వెళ్తారు కాబట్టి రెడీ అయిపోయినాము. ఇంకా మేమైతే కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి అయితే నైవేద్యాలు పెట్టేసినాము. ఇంకా చూడండి, ఇప్పుడైతే బతుకమ్మలు వెళ్ళలేరు. ఇంకా అందరం కలిసి అయితే మా స్కూల్ దగ్గర బతుకమ్మ అయితే ఆడతాము. చూడండి, సద్దుల రోజు కాబట్టి చాలా పెద్దగా చేసిర్రు. మేము కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం చేసినప్పుడు చాలా హైట్లో చేసేది, కానీ ఈసారి ఇటు అటు అయ్యేసరికి ఇంకా టైం అనేది సేవ్ కాలేదు. అందుకని చెప్పేసి ఇంకా మేము ఇక మామూలు హైట్లో వచ్చేసినాయి అన్నట్టు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నారో. ఇప్పుడైతే ఎంత బాగా చేసిరో బతుకమ్మలు, ఒక్కరొక్కరు అయితే మస్తు హైట్ పేర్చిర్రు. గౌరమ్మ తల్లి చూడండి, అమ్మవారిని అయితే మంచిగా దండం పెట్టుకొని ఇక బతుకమ్మ ఆడడం అయితే స్టార్ట్ చేసినాం. మా ఊర్లోనైతే సెలబ్రేషన్స్ మామూలుగా జరగలేదంటే చూడండి ఎంత బాగా ఆట ఆడినామంటే, అమాస రోజు అయితే ఫుల్ వర్షం పడింది. ఆ వర్షంలో కూడా ఆడినాము. కానీ ఇప్పుడు అంతకి డబల్ ఆడాలని చెప్పేసి మనోళ్ళు అయితే మస్తు ఖుషి మీద ఆడపడుచులు అందరూ కూడా వచ్చిర్రు. ఇంకా కోడళ్ళోళ్ళు అందరూ ఎక్కువ శాతం ఉన్నారు. ఇంకా ఫుల్ అసలు గ్రౌండే సరిపోలేదు, అంత బాగా అనిపించింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నారో.